నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM నా యొక్క యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను అభిమానించే వ్యూవర్స్కు, ప్రతి ఒక్కరికి, ఆయుర్వేద అభిమానులకు, పాటించే వారందరికీ నా శిరసా వందనములు. ఎందుకంటే ఆయుర్వేద అభిమానులారా, ఈ రోజున కార్తీక పౌర్ణమి అనేది ఒక ప్రత్యేకమైన దినము. కానీ ఈ దినము పుణ్యమా, లేదంటే ఈ కార్తీక పౌర్ణమిలో సమస్త యొక్క దేవతల పుణ్యమా, సమస్త యొక్క నవగ్రహాల పుణ్యమా, మనం ఈరోజు జరుపుకునే గొప్ప దినముగా గత పురాతన కాలం నుంచే వచ్చింది. ఇది అందరికీ తెలుసండి ఆయుర్వేద అభిమానులారా. ఎందుకంటే పురాతనముతోనే మన జీవన విధానము ముడిపడుతున్న విషయము మనలో బలోజ్వలమైన ఒక ఉద్దేశంతో ఎన్నో గాథాలుగా, ఎన్నో విషయాలుగా ఇతరుకు మునీశ్వరులు, మహర్షులు, అంతేకాకుండా సైంటిస్టులు, అంతేకాకుండా తన పురాతన కాలంలో ఉన్న గొప్ప గొప్ప దేవతలు అనే ఒక గొప్ప గొప్ప యోగాను యోధులు సహజ సిద్ధంగా జీవిస్తున్న ఒక ప్రజల్లో ఒక మార్పును తీసుకురావాలని ఎంతో వెలుగెత్తి ఎన్నో సంప్రదాయాల సిద్ధాంతంగా తీసుకొస్తున్నారు. అలాంటి ఒక మహనీయులకు, అలాంటి ఒక మహర్షులకు, యోధాను యోధులకు, దాని గురించి అయితే ప్రపంచంలో ప్రస్తుతానికి ఉన్న వారు ఎవరైతే ప్రేరణ చేస్తారో వారందరికీ మరొకసారి వందనములు చేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, ఈ రోజున ఏంటంటే ప్రతి ఒక్కరూ తన యొక్క గృహాల్లో కానీ లేక సొంత స్థలం కింద కానీ, అంతేకాకుండా మన యొక్క దేవుని యొక్క సన్నిధిలో అంటే గుడిలో కానీ, కనీసము కొందరు చూస్తుంటే తన సొంతంగా ఉన్న యొక్క చెట్టు కింద కానీ ఎక్కడైనా కానీ తన స్వస్థలంగా భావించుకొని ఆ కార్తీక పౌర్ణమిని ఒక ద్వీపంగా వెలిగించుకొని ఆ మహాపుణ్య యొక్క దేవుణ్ణి తలుచుకొని ప్రార్థించే వారందరికీ మరొక్కసారి ఆయుర్వేద సందర్భ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతి దానిలో ఒక విషయం ఇమిడి ఉన్నది, అది ప్రేరణ కలగాలి, ఏదో ఒక రూపంగా ప్రేరణ కలగాలని కొందరు మహర్షులు, గొప్ప గొప్ప విద్వాంసులు, గొప్ప గొప్ప యోధులు మన మీద ప్రేరణ చూపించుకుంటూ వచ్చారు. అందులో కొందరు భావించుకొని, కొందరు దానికి నడుం కట్టుకొని సిద్ధాంతమైన ఒక విధానాలు లేక సంప్రదాయ సిద్ధాంతాలు, భగవంతుడు ఉండడని ఆ స్వరూపంతో ఆ యొక్క ద్వీపాలు వెలిగించి దాని యొక్క భగవంతుని స్వరూపాన్ని తన దండ యొక్క ఆత్మశుద్ధమైన యొక్క ఆత్మశక్తితోని ఎంతోమంది దాన్ని ప్రభావితం చెంది అనువర్తింపజేసుకుంటున్నారు. కానీ దానిలో ఉండవలసిన అమూల్యమైన శక్తి ఏంటంటే, ఈ రోజున దాదాపుగా మన ప్రపంచ దేశాల్లోకెల్లా మన భారతదేశం దాదాపుగా ఈశాన్యములు మూల వాలి ఉండడం వలన మన భారతదేశంలో ఉండవలసిన యొక్క అనేక రకాల యొక్క శీతోష్ణ స్థితులు మన శరీరం మీద ప్రభావితం చెందడం వల్ల దాదాపుగా నవంబరు డిసెంబరు నెలలో భూమి దాదాపు 90 డిగ్రీస్ 45 డిగ్రీస్లో ఒక భ్రమణాంతకం జరిగేటప్పుడు ఆ భూమిలో ఉండవలసిన యొక్క శీతోష్ణ స్థితులు మన శరీరం మీద అయస్కాంత ధర్మాల మీద ఎంతో ఆధారపడి ఉంటాయి. కానీ దానివల్ల మన శరీరం మీద వచ్చిన యొక్క ప్రేరణ వల్ల ఆటోమేటిక్గా ఆ ప్రేరణతోని ఒక విధమైన యొక్క మన శరీరం అనుచితమైన యొక్క సప్తధాతుల్లో నడవలసిన యొక్క నడవడి లేకుండా ఏదో ఒక విధంగా ఆ ప్రేరణ కలిగి ఈ భూమికి మరియు ఒక శరీరానికి అయస్కాంత ధర్మాలు, గురుత్వాకర్షణ శక్తి ప్రేరణ జరగా ఏదో కొత్త విధాంతాలు వచ్చినప్పుడు మన శరీరం మీద ఎంతో కొంత ప్రభావితం చెందుతాయి. అలాంటి ప్రభావితం చెందినప్పుడు మన శరీరం మీద ఒక అలజడిక రాకుండా ఆ దైవ సిద్ధాంతమైన యొక్క కార్తీక దీపముతోని అనేక వ్యాధుల నుండి కానీ అనేక విధాలుగా మన శరీరాన్ని సమతుల్యం బలపరచడానికి ఆ ద్వీపంతోని ఆ ప్రజలతోని ఆ ప్రజలతోని వచ్చిన యొక్క అమూల్యమైన శక్తివంతంగా మనం కనుక మనం ఆస్వాదించుకుంటే మన శరీరం వజ్ర కవచంలాగా ఉంటుందండి అని ఈ యొక్క పద్ధతిని ఎంతోమంది తన యొక్క మహర్షుల రూపకంగా, యోగాను యోధుల రూపకంగా, దేవతల రూపకంగా మనలో దాన్ని తీసుకుంటూ వస్తున్నారు. నేను ఇంతకుముందు చెప్పే విధానం అంటే సైంటిఫిక్గా ఆలోచించిన విధానం. భూమి గురుత్వాకర్షణ శక్తి ఆటోమేటిక్గా 90 డిగ్రీస్ అంటే ఈశాన్యం వాల్యూ ఉండడము, ఇవంతా సైంటిఫిక్. ఈ సైన్స్ అనేది అటు చెప్పిన యొక్క మూఢనమ్మకం లేక దైవభక్తి అనేది రెండు సమతుల్యంతోనే మన శరీరం మీద బతుకుతున్నాం. ఇలాంటి యొక్క అమూల్యమైన శక్తివంతమైన ఏ పండుగనైనా కానీ, ఏ సిద్ధాంతపైన, ఏ సంప్రదాయ పరంగానైనా, ఈ సమాజంలో ఉండవలసిన ఏదైనా కానీ మన దాన్ని అవలంబించుకుని అందులో మంచిని గ్రహించడం మన యొక్క గొప్ప లక్షణం. ఈ రోజున అలాంటి లక్షణమైన ఒక విషయాలను కనుక గ్రహించుకొని మన శరీరంలో ఉండవలసిన యొక్క ఏ వ్యాధులైనా కానీ పటాపంచలైద్దండి. నేను మొన్న చెప్పిన ఇప్పుడు కూడా మన పూర్వీకులు చెప్పే విధానంలో ఈ కార్తీక దీపం పురస్కరించుకొని ఆయుర్వేద అభిమానులు ఒకటే మంచిగా వినండి. తగినంత ఏదన్నా ఒక 3 భాగాలు తానికాయలు, ఉసిరికాయలు, కర్కాయలు కర్కాయలు తెలుసు, ఉసిరికాయలు తెలుసు. స్థానిక విధానంలో ఆటోమేటిక్గా ఇప్పుడు ఏ మార్కెట్లో ఆయుర్వేద యొక్క శిబిరాల్లో కానీ ఆయుర్వేద మార్కెట్లో ఆయుర్వేద షాపులో దొరుకుతున్నాయి. ఈ మూడు సమభాగాలను తీసుకోండి. అంటే మన శరీరంలో కఫము, వాతం, పిత్తము అంటే శీతలము, ఉష్ణము, ఘనం అనే పదార్థాలు మన శరీరంలో ఉంటాయి. దానివల్లనే ఈ అన్ని సమతుల్యంగా ఉన్నప్పుడే మన శరీరం ఆటోమేటిక్గా ఎంతో విధంగా ఆరోగ్యవంతంగా ఉంటాయి. అందులో కఫం ఎక్కువైనా, వాతం ఎక్కువైనా, పిత్తం ఎక్కువైనా ఏదైనా ఒకటి సమతుల్యతంగా ఉండి శరీరానికి ఏదో ఒక వ్యాధి సోకే విధంగా ఉంటుంది. కానీ ఇక నుంచి మన శరీరం మీద కొద్ది వాల్యూ ఉండడం వల్ల ఆటోమేటిక్గా కొన్ని డిగ్రీల వరకు ఈ భూమి భ్రమించడం వల్ల ఎంతో కొంత గురుత్వాకర్షణ శక్తిలో తేడా రావడం వల్ల మన శరీరం మీద ఏదో ఒక వ్యాధులతోని, ఏదో కఫంతోనో, వాతంతోనో, పిత్తంతోనో ఏదన్నా ఒక వ్యాధితోని ఆటోమేటిక్గా శరీర రకంగా బాధలు పడే అవకాశం ఉంటాయి. అంతేకాకుండా ఇది గత జరగవలసింది. కానీ వీటికి తోడు ఈ ప్రపంచంలో ఉండవలసిన యొక్క అనేక రకాల విషతులితమైన పదార్థాలు ఇప్పుడు ప్రభావించడం వల్ల ఇంకా అమూల్యమైన శక్తివంతమైన వ్యాధులు కూడా మన మీద ప్రకాశింపచేస్తున్నాయి. అలాంటి వ్యాధులను మంచిగా వినండి ఆయుర్వేదం అభిమానులారా. ఏ రకమైన వ్యాధులైనా ఈ కఫం, వాతం, పిత్తం లోపించినప్పుడు ఈ కార్తీక దీపం సందర్భంగా ఒకటే అనుచితమైన ఒక విధానం. ప్రతి ఒక్కరూ ఈ రోజున కార్తీక దీపం సందర్భంగా ప్రతి ఒక్కరూ ద్వీపం వెలిగించడానికి ఎంతోమంది ఆల్రెడీగా ఉదయం ప్రారంభించారు. ఇప్పుడు నైట్ పూట కానీ ఎప్పుడు చేసేవాళ్ళు ఒకటే అండి. ఈ కార్తీక సందర్భంగా మన ఇంట్లో కాక ఈ కార్తీక దీపం ఏ విధంగా వెదజల్లుతుందో అన్ని వ్యాధులను, అన్ని రోగాలను పటాపంచలు చేయడానికి మనం నడుము కట్టడానికి ప్రయత్నం చేయాలి. తానికాయ, ఉసిరికాయ మరియు కర్కాయ మూడింటిని కండి త్రిఫల చూర్ణం, త్రిఫల కల్పం, త్రిఫల చూర్ణం అంటారు. ఇప్పుడు మీరు చేసినా చేయకుండా రేపటి నుంచి అయినా కానీ ఈ మూడింటికి సంబంధించిన యొక్క చూర్ణాలు తీసుకోండి. తీసుకొని దైవ సిద్ధాంతమైన ఏ దేవుడు ఉన్నా కానీ రోజు దీపార్థన చేసిన వాళ్ళు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎవరైనా కానీ ప్రతిరోజు ఆ యొక్క నువ్వుల నూనెలో, కొబ్బరి నూనెలో, ఆవ నూనెలో, లేక మీరైతే ఏదైతే అర్పణ చేస్తారో ఆ అర్పణ నూనెలో ఈ తానికాయలు, కర్కాయలు, ఈ యొక్క ఉసిరికాయల యొక్క చూర్ణం అందులో కలపండి. కలిపిన తర్వాత ద్వీపం వెలిగించండి. ఆ ద్వీపముతోని మన శరీరంలో ఉండవలసిన సప్తధాతుల్లో కలిసి ఇప్పుడు జరగవలసిన గురుత్వాకర్షణ శక్తి మన శరీరానికి ఏదో అయస్కాంత ధర్మాల్లో జరగవలసిన శక్తితో కూడా ఏదో ఒక వ్యాధులతోని లేదా యావత్ విషపూరితమైన ఒక వ్యాధులతోని మనం ప్రభావితం చెందినప్పుడు ఈ యొక్క ప్రజాజ్వాలతోని మన శరీరం ఎంతో కొంతగా మంచిగా మారే అవకాశం ఉంటుంది. ఇది 100% నిజ సత్యం అండి. ఈ కార్తీక దీపం అనేది ముఖ్యమైన ఉద్దేశం అది. అంతేకాకుండా ప్రతిరు కూడా 365 రోజు దినముల 365 ఒక్క బత్తులతోని కూడా కార్తీక దీపాన్ని వెలిగించే వాళ్ళు మహాభాగ్యులు. ఇది ఖచ్చితంగా ఒకటే రోజు వెలిగించుకుంటా ఇక నుంచి మన యొక్క శరీరపూర్వకంగా, మన యొక్క సంప్రదాయపూర్వకంగా, అంతేకాకుండా మన ఇంట్లో ఎవరైనా, ఏ వర్గ వాళ్ళైనా, ఇది వారిది కాదు, ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ ప్రతి ఇంట్లో చీకటిగా ఉన్న ప్రాంతంలో కానీ ఎక్కడనైనా కానీ తన యొక్క గృహాలు ఉన్నా లేకున్నా తన కూర్చున్న కాడ విధానాలు కానీ ఏదన్నా ఒక నూనె సౌర పదార్థాలాగా వెలిగించుకొని ఈ యొక్క చెప్పిన త్రిఫల చూర్ణాన్ని కలుపుకొని అది వెలిగించుకొని ఉంటే అమూల్యమైన శక్తి వస్తుంది. 365 రోజులు. అందుకే 365 ఏది దాని యొక్క ద్వీప ఒత్తులు చేసి చేయాలంటారు. ఒకటేసారి కాకుండా ఇట్లా చేసిన బాగుంది అట్టు చేసుకుంటూ, లేదంటే 365 రోజులు మన ఏది దీపంలాగా దాన్ని ముట్టించుకొని దాన్ని ఉంటా అంటే ఒక రోజుకు ఒక రోజు, ఒక రోజుకు ఒక రోజు కనుక చేసుకుని ఉంటే మనలో ఎంత శక్తివంతమైన అమూల్యం ఉంటుందో ఒక్కసారి మన గుండెల మీద చేసి ఆలోచించాలి. ఇలాంటి అమూల్యమైన శక్తితోని యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఈ ఆయుర్వేద అభిమానించేవారు కానీ, వ్యాధిగ్రస్తులు కానీ, వ్యాధిగ్రస్తులు లేని వాళ్ళు ఎవరైనా ప్రతి ఒక్కరికి ఒకటే, ఈ యొక్క కార్తీక దీపం సందర్భంగా ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్తీక దీపం ఏ విధంగా ఆ వెలుగు చిమ్ముతుందో మన జీవితాలలో కూడా వెలుతురు చిమ్మాలని, మిమ్మల్ని ఆయుర్వేదం మార్గంలోకే రసాయలు, చూర్ణాలు, కషాయాలే కాకుండా, వాటి కషాయాలే కాకుండా ఈ యొక్క ప్రజాలతో కనుక మనం కనుక ఉపయోగించుకుంటే మన శరీరం నిజంగా ఆ ప్రజల వెలిగినట్టే వెలుతురులా ఉంటుందండి. ఇది ఎంతమందికి ప్రవేశం అంటే గత పురాతన కాలంలో ఏది మన యొక్క దేవతల కాలం నుంచి యుగాను యుగాల నుంచి ఈ ప్రజాలను ముట్టించుకుంటే వస్తున్నారు. కానీ కొందరు మాత్రం దీన్ని అభిమానిస్తారు. ప్రతి ఒక్కరు, అన్ని వర్గాల ప్రజలు ప్రతి ఒక్కరు చేయాలి. ఇక్కడ నుంచి ఎందుకు చేయాలి? ఇంతవరకు వాతావరణం కలుషితం లేదు, కొద్దిలో ప్రభావితం చెందింది వ్యాధులు. కానీ ఇప్పుడు ఎక్కువ వ్యాధులు ప్రభావితం చెందుతున్నాయి కనుక మీకు నచ్చిన ఏదైనా ఒక ఆయుర్వేదం యొక్క చూర్ణాన్ని లేక దాని యొక్క ఏదైనా లేపనాగా చేసి ఈ యొక్క కలిపిన యొక్క ఆముదం, అది ఆముదమా ఆవనూనె ఒక చమురు లాంటి పదార్థాలు దీపాన్ని కనుక వెలిగించుకొని మన జీవితాలు దీపంలాగా వెలిగించాలని మరి ఒకసారి కార్తీక దీపం శుభాకాంక్షలు ప్రజలందరికీ, ఈ ఆయుర్వేద ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ఆయుర్వేద అభిమానులందరికీ మరి ఒకసారి తెలియజేస్తూ, యావత్ ప్రపంచ లోకంలో ఈ కార్తీక దీపం సందర్భంగా ఇక నుండన్నా ఈ రోజు ఈ క్షణం నుండన్నా కానీ కార్తీక దీపం వెలిగినట్టుగానే మన జీవితాలు వెలిగించుకోవాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటూ జై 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 ఆయుర్వేదం, జై హింద్.